నమస్తే అండి, నా పేరు జగదీష్ ముదిరాజ్, నేను ఖైరతాబాద్లో ఉంటానండి. ఇది మనది ఐశ్రిత న్యాచురల్స్ అనేసి ఎద్దు గానుగ నూనె మనది. ఇక్కడ మనము లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మనము ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. ఇది ప్రాచీనమైన పద్ధతిలో మనము ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసే విధానం ఇది ఎద్దుగానుగ నూనె అనేది. పూర్వం ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ బ్యాక్ అంతా మనం ఇదే ఆయిల్స్ తినేవాళ్ళము, అందుకే వాళ్ళంతా హెల్తీగా ఉండేవాళ్ళు. అంటే ఇది ఇంతకుముందు మేము ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ రెగ్యులర్గా ఈ ఆయిల్స్ తినేవాళ్ళము. అయితే ఒక ఒక సో అండ్ సో షాప్లో మేము ఎక్స్ షాప్లో తీసుకునే వాళ్ళము. అయితే వాళ్ళు ఫోర్ ఇయర్స్ రెగ్యులర్గా తీసుకున్న తర్వాత ఫస్ట్ వాళ్ళు మాకు ఎద్దుగానుగా అని చెప్పిండే. చెప్పిన తర్వాత వాళ్ళు అది ఎద్దుగానుగా కాకుండా ఒక త్రీ ఇయర్స్ తర్వాత వాళ్ళు మిషన్ నూనెలు అని చెప్పేసి ఇచ్చేసింది వాళ్ళు. ఫస్ట్ స్టార్టింగ్లో ఎద్దుగానుగ ఇచ్చి తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత మిషన్ నూనెలు అమ్మడం స్టార్ట్ చేసింది వాళ్ళు. చాలా పేరు పొందినటువంటి షాప్ అది. ఇంకా వాళ్ళే అట్లా చేస్తున్నారు, ఇంకా నమ్మకం అనేది పోయింది అని చెప్పి మా ఇంటి గురించి అని పెట్టుకున్నటువంటి యూనిట్ ఇది. ఏదో సపరేట్గా తీయాలి, మేము ఎక్స్ట్రాక్ట్ చేసి సేల్ చేయాలి అనే కాన్సెప్ట్ కాకుండా మా గురించి మేము వాడుకొని మిగిలితే మా ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఇద్దాము అనే ఒక కాన్సెప్ట్ అని మనం ఇక్కడ స్టార్ట్ చేసినాం ఒకటి. రెండోది ఏంటంటే దీని మీద రీసెర్చ్ అనేది మనము ఏమీ ఎక్కువ చేయలేదు. రీసెర్చ్ అనేది మనం దీని మీద ఏమి ఎక్కువ చేయలేదు. జస్ట్ క్యాజువల్గా తెలిసిన వాళ్ళతోనే మనం మహబూబ్ నగర్లో ఒక రోజు ట్రైనింగ్ తీసుకొని ఇది మనం పెట్టడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఆయిల్స్ తినడం వల్ల హెల్త్కి అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఇది ఎద్దు గానుగలో మనము ఇది నాది ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ నావి రెండు యూనిట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి షాద్ నగర్లో ఇంకొకటి ఉంది, ఇంకోటి స్టార్ట్ చేస్తున్నాము. అయితే మేము స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ కావస్తుంది దాదాపు. అయితే ఈ ఫోర్ ఇయర్స్లో ఏంటి అని అంటే మనము ఈ పల్లి నువ్వులు, పల్లి నూనె, నువ్వులు, కుసుమలు, కొబ్బెర, ఆవాలు, వెర్రి నువ్వులు, ఏడు రకాల నూనెలు మనం ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. ఈ ఏడు రకాల దా నూనెలో ఒక్కొక్కటి ఒక్కొక్క టైం టేబుల్ పీరియడ్లో ఇది ఆయిల్ అనేది వస్తుంది మనకు.
పల్లి టూ అవర్స్ వస్తుంది. నువ్వులు నువ్వులు కానివ్వండి, కుసుమ కానివ్వండి, టూ అవర్స్ టైంలో వస్తాయి. కానీ మా దగ్గర వెర్రి నువ్వుల నూనె అని ఒకటి ఉంటుంది. ఆ వెర్రి నువ్వుల నూనె మనకు త్రీ నుంచి three and half an hours ఆ టైం పడుతుంది. అది ట్వెల్వ్ కేజీ వేస్తే మనకు రెండు లీటర్ల నూనె వస్తుంది. అది అది హైపర్ బీపీ ఉన్నవాళ్ళు, నరాల వీక్నెస్ ఉన్నవాళ్ళు, పిల్లలు కొంచెం హైపర్ యాక్టివ్ ఉన్నవాళ్ళు, వీళ్ళకు అది ఆయిల్ మనము డైలీ టూ స్పూన్స్ తాగనికి ఇస్తుంటాం అది ఈ ఆయిల్స్ని. ఇంకోటి ఏంటంటే మనము మన దగ్గర ఉపాధి ఇటువంటిది పెట్టి తీసుకోవాలి అని అంటే నన్ను అడిగితే మాత్రము ఫస్ట్ మార్కెట్ని మీరు అనాలిసిస్ చేసుకున్న తర్వాత ఈ ఎద్దుగానుగా పెట్టండి. చాలామంది ఏదో పెట్టగానే దీంట్లో ఏదో లాభాలు ఉంటున్నాయి, ఎంబడే లాభాలు వస్తాయి అనే కాన్సెప్ట్తోని ఒకవేళ ఉండాలి, ఇదే నడుస్తే మనకు పైసలు వస్తాయి, ఇది నడుస్తేనే మనకు ఆ డబ్బులతోనే ఇల్లు సర్వైవ్ అవుతుంది అంటే మాత్రం ఈ ఎద్దుగానుగ దగ్గరికి మీరు రాకండి. ఈ ఆల్టర్నేట్ సోర్స్ ఏదన్నా ఉంటే ఇది పెట్టుకోండి. ఇదే మెయిన్ ఇన్కమ్ అని పెట్టుకుంటే మాత్రం సర్వైవ్ అవ్వడం కష్టం. ఈ చెక్క ఇది చేపించడానికి నాకు టూ ల్యాక్స్ దాకా అమౌంట్ అయింది. ఎద్దులని మేము వన్ అండ్ హాఫ్ ల్యాక్కి వికారాబాద్ సంత నుంచి కొనుక్కొచ్చినాము. ఇంకా రా మెటీరియల్ ఖర్చు అదంతా ఉంటుంది. ఈ షెడ్ ఇది మేము ఫస్ట్ నుంచి మాది వేరే బిజినెస్ ఉంది, అది ఉండిపోయింది కాబట్టి ఇది నడుస్తుంది. లేకుంటే మాత్రం మీకు ఒకవేళ కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకుంటే మీకు ఐదు నుంచి ఏడు లక్షల రూపాయల దాకా ఖర్చు వస్తుంది, ఎద్దులతోని రా మెటీరియల్తో అంతతోని మీకు చెప్తాను. దాంట్లో ఉపాధి అనేది మళ్ళీ ఎక్కువ మీకు ఉండదు. డే వన్ నుంచి మీరు ఫస్ట్ మీరు ఎనాలిసిస్ కావాలి, మీరు దాన్ని కష్టపడి చేస్తేనే దాన్ని ఏంది అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత వర్క్ వర్కర్స్ మీద మనం డిపెండ్ అవ్వచ్చు. డే వన్ నుంచే మనం వర్కర్ మీద డిపెండ్ అయి ఉంటే మాత్రం ఇది సర్వైవ్ కాలేదు. ఎందుకంటే అది చాలా సున్నితమైనటువంటిది. ఏ టైంలో ఆయిల్, అది వాటర్ ఏ టైంలో వేయాలి, ఏ టైంలో ఆయిల్ తీయాలి, ఏ టైంలో ఆపాలి, కేక్ తీసే విధానము చెక్కది కాబట్టి కొంచెం వర్కర్ మంచిగా ఉన్నాడంటే పర్వాలేదు, వాడి కోపం వచ్చినా కానీ ఆ చెక్కకు కొడితే అది విరిగిపోయిందంటే ఆయిల్ వచ్చే ప్రాసెస్ ఆగిపోతుంది. జంట ఎద్దులు ఉంటేనే బాగుంటుంది, జోడి ఉంటేనే ఎద్దులలో బాగుంటుంది. ఒకటి వర్క్ చేస్తూ ఉంటుంది, మనం ఇంకొక దాన్ని రెస్ట్లో ఉంటుంది కాబట్టి దానికి కూడా ఎక్కువ బర్డన్ అనిపించదు, అది కూడా హ్యాపీగా చేసుకుంటూ వెళ్తుంటుంది. చేసుకోవాలి కానీ దీంట్లో ఆదాయపు అనేది చాలా, ప్రతి ఒక్కటి దీంట్లో వేస్టేజ్ ఏం కాదు. మనం చేసే విధానం చెయ్యాలి అని అనుకుంటే కొత్త కొత్త ఆలోచనలు పెట్టి మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ ఆయిల్ అనేది పెట్టుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది, దాంట్లో పికిల్స్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు పచ్చళ్ళు అన్నీ మస్తు నడుస్తున్నాయి, పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉన్న చెక్క మీ దగ్గర డైరీ ఉంటే దానికి మించిన తిండి లేదు, పాలు మంచి క్వాలిటీ పాలు వస్తుంటాయి. అట్లాంటి ఇంకా ప్రోడక్ట్స్ మనం ఏదన్నా చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అండి. అంటే తీసుకునే వాళ్ళు మీ మీ ఓన్ డైరీ ఉంటే బెటర్, లేదు అంటే తీసుకునే వాళ్ళు కొంచెం తక్కువకైనా తీసుకుంటారు. క్వాంటిటీలో ఒకవేళ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు చేసుకుంటారు. ఇది ఇప్పుడు మనము థర్టీన్ కేజీ పల్లి వేసినాం దీంట్లో. థర్టీన్ కేజీ పల్లి వేస్తే దీంట్లో ఫస్ట్ రౌండ్ అయిపోయింది, వన్ అవర్ టైం పట్టింది దీనికి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇదే ఆయిల్ని, ఇదే పల్లీని మళ్ళీ ఇంకోసారి వేసి దీన్ని ఆయిల్ ఇంకా తీస్తారు దీన్ని.
అయితే మనకు ఈ బయట దొరికే వాటిలో దీనికి డిఫరెన్స్ ఏమున్నది అని అంటే దాని ఆర్పిఎం అనేది ఎక్కువ ఉంటుంది. బయట దొరికే మిషన్ ఆయిల్స్ కానివ్వండి, మిషన్ ఆయిల్స్ది ఆర్పిఎం మీకు హండ్రెడ్ ప్లస్ ఆర్పిఎం ఉంటుంది. అది ఆర్పిఎం అంటే రెవల్యూషన్ పర్ మినిట్, ఒక నిమిషానికి తిరిగే రొటేషన్ని మనం ఆర్పిఎం అని అంటాం. ఇప్పుడు మన ఎద్దు చూసుకుంటే ఒక నిమిషానికి స్టాప్ వాచ్ పెట్టి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, రెండు నుంచి మూడు రౌండ్ల కంటే ఎక్కువ తిరగదు ఇది. అదే మిషన్ వచ్చేసి మీకు సిక్స్టీ టు హండ్రెడ్ ఆర్పిఎంలో ఉంటుంది అది. సో అటువంటి టైంలో మనకు ఇది బాగుంటుంది అని చెప్పి పెద్దలు తినేవాళ్ళు, మనము ఇదే తిని హెల్తీగా ఉంటాము. చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు చెప్తుండే, పాలు పలసగా ఉండాలి, నూనె చిక్కగా ఉండాలని చెప్తుండే. కాకపోతే ఇప్పుడు ఏమైపోయిందంటే ఉల్టా అయిపోయింది, పాలు చిక్కగా అయిపోయినాయి, నూనె పలసగా అయిపోయింది. అటువంటి టైంలో మనం ఇటువంటి హెల్తీ ఫుడ్ తింటే తొంభై తొమ్మిది శాతం పర్సెంట్ మీ హెల్త్ అనేది డిసీజ్, హెల్త్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఇటువంటి ఆయిల్స్ తింటే మీకు నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతుంది గ్యారంటీగా. అంటే దాని వెంబడి మీరు కొన్ని మిల్లెట్స్, చిరుధాన్యాలు ఇటువంటివి తీసుకుంటే బాగుంటుంది. ఇది మనం ప్రాసెస్ చేసేటప్పుడు ఏంటంటే పదమూడు కిలోలు వేసినప్పుడు దీంట్లో మనము టోటల్గా ఒక హాఫ్ లీటర్ వాటర్ వేస్తాము. వాటర్ వేయడానికి రీజన్ ఏంటంటే అది బాండ్ అవ్వడానికి మనం ఇది వేస్తాము. ఇప్పుడు ఆ వెయిట్ వేయడానికి ఏంటి అని అంటే పెల్ ఇది ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఇది గానుగా అనేది ఏదో చాలామంది డిఫరెంట్గా అనుకుంటున్నారు. ఇది రోలు రోకలి, మన ఇంట్లో ఉండే రుబ్బురాయి ఏదైతే ఉంటుందో ఆ రోలు రోకలి అనే కాన్సెప్ట్ మీద నడుస్తుంది. రోకలి రోల్ని మనం ఎట్లయితే తింపుతుంటామో చట్నీ ఏనికైనో ఇంకేదన్నా ఏనికైనో చేతున్నప్పుడు పూర్వం ఉన్న వాళ్ళకి తెలుసు అది. అది అట్లా తింపినప్పుడు ఏమవుతుంది అంటే దాని ప్రెషర్ వన్ సైడ్ పడ్డప్పుడే దాన్ని స్మాష్ అవ్వడం అవుతుంది. అట్లనే ఇది వెయిట్ ఉండడానికి మనం అక్కడ కొంచెం వెయిట్ వేస్తాము, ప్రెషర్ కొంచెం పట్టడానికి. తర్వాత దీన్ని సేమ్ ఇదే మనకు మెథడ్లో త్రీ ఆర్పిఎంలో పోవడం వల్ల దీంట్లో ఉండే మైక్రో న్యూట్రియంట్స్ స్టేబుల్గా ఉంటాయి. ఆయిల్ ఇదే అని కాదు, మీరు ఏ ఆయిల్ అయినా తినండి, ఒకసారి హీట్ చేసిన ఆయిల్ ఇంకోసారి తినొద్దు. అప్పుడు దీంట్లో ఆయిల్ అనేది మీకు మినిమల్ హీట్ జనరేట్ అవ్వడం వల్ల దీంట్లో ఆయిల్ అనేది హీట్ కాదు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇది ఇదే గానుగా three and half four years కావస్తున్నది, ఇదే గానుగా మనకు నడుస్తున్నది. ఇప్పుడు దీని సర్వీస్ ఇప్పుడు అయిపోవస్తుంది, ఇంకో కొత్త గానుగా తీసుకోవాలి. అయితే దీన్ని క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఏముండదు. మొత్తం మనం ఇప్పుడు పల్లి ఒక ఫోర్ డేస్ వేసిన తర్వాత నెక్స్ట్ కుసుమ వేస్తున్నాము. అప్పుడు ఏంటంటే ఆ చెక్కని మొత్తం మనం క్లీన్ చేసుకుంటాం, దాని లోపల ఇంకోటి ఉంటుంది, దాంతో మొత్తం క్లీన్ చేసుకొని మనం ఆయిల్ అనేది ఇంకో సీడ్ అనేది మనం వేస్తాం. ఇప్పుడు రెండు రెండు ఉన్నాయండి మన భారతదేశంలో గోమాత అనేసి మనము తల్లి తర్వాత విలువని ఎక్కువ ఇచ్చేది గోమాతకి ఇస్తాం మనం. ఇప్పుడు గోమాత అన్నప్పుడు నంది లేనిది గోమాత లేదు. ఇప్పుడు మీరు ఊర్లోకి వెళ్ళినా కానీ మీకు ఎక్కడ ఎద్దులు అనేటివే కనుమరుగైపోయినాయి. చాలా తక్కువ ఊర్లలో మీకు ఎద్దులతో సేంద్రియంగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరో ఒక్కొల్లిద్దరు వాళ్ళ ప్యాషనేట్గా పెట్టుకోవడం తప్ప ఎవరు మీ కూడా మీకు ఎద్దులని మెయింటైన్ చేస్తలేరు. ఈ ట్రాక్టర్లు వచ్చేసినాయి. ఇక్కడ మనము ఈ ఎద్దులను నడిపించడం వల్ల ఎద్దు ఒకటి కాపాడబడుతుంది. రెండోది ఏంది అని అంటే దీని ఆర్పిఎం అనేది స్లో ఉంటుంది. ఇప్పుడు చాలామంది అంటారు మిషన్లో కూడా మేము సేమ్ ఆర్పిఎంతో నడిపిస్తున్నాము అని చెప్పి. మెషిన్లో ఇదే ఆర్పిఎంలో వెళ్ళాలి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఫస్ట్ గేర్లో మనం ఒక కార్ని నడిపించేటప్పుడు ఎంత దూరం మనం ఫస్ట్ గేర్లో వేసి నడిపించగలుగుతాము? ఒక సర్టన్ టైం పాయింట్ వచ్చినప్పుడు సెకండ్ గేర్కి వెళ్ళిపోవాలి, తర్వాత థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వెళ్ళాలి. అదే మిషన్లో వెళ్ళినప్పుడు అది ఒకటే ఆర్పిఎం మెయింటైన్ చేయడం చాలా ఇంపాసిబుల్. అది అక్కడ ఎలక్ట్రిసిటీ మోటార్ మనకు ప్రాసెస్ ఉంటుంది, మోటార్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి అది దాంట్లో ఇబ్బంది ఉంటుంది మనకు. లేదన్నప్పుడు మనకు ఈ ఎద్దులతో చేసేదే సర్వశ్రేష్టం. దీంట్లో దీని ఆర్పిఎం అనేది స్లో ఉండడం వల్ల మనం ఇది వాడుతున్నాం. దీంట్లో ఫస్ట్ మన ఎద్దుగానుగ నూనెలు, రెండోది వచ్చేసి మిషన్ ఆయిల్స్, మూడోది వచ్చేసి ప్యాకెట్ నూనె. ప్యాకెట్ నూనె ఏదైతే ఆయిల్స్ ఉంటాయో అది రెగ్యులర్గా దొరికే బయట ఆయిల్స్ మీకు one twenty rupees, one forty, one sixty rupees ఏమో లీటర్ పడుతుంది. ఫస్ట్ ప్యాకెట్ ఆయిల్ మన ఎద్దుగానుగ నూనెలకు చెప్తున్నాను. ఈ వన్ సిక్స్టీ రూపీస్ ఆయిల్ ఏదైతే ఉందో మీరు మూడు నుంచి నాలుగు లీటర్ల నూనె మీరు ఇంట్లో వాడుతున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ మూడు నుంచి నాలుగు లీటర్ల నూనె మీరు ప్యాకెట్ ఆయిల్స్ ఏదైతే వాడుతుంటారో వన్ సిక్స్టీ ఇంటూ ఫోర్ వేసుకున్నా కానివ్వండి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ చేంజ్ అవుతుంది. అది సిక్స్ హండ్రెడ్ అదే అయ్యేటప్పుడు మీరు ఈ ఎద్దుగానుగలు తినడం వల్ల బెనిఫిట్ ఏముంటుంది అని అంటే దీని ఆర్పిఎం ఒకటి స్లో ఉంటుంది, రెండోది ఆర్పిఎం స్లో ఉండడం వల్ల దీంట్లో మైక్రో న్యూట్రియన్స్ స్టేబుల్గా ఉంటాయి. మీకు చాలా శాతం ఏదైతే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో దానికి ఈ ఆయిలే మెయిన్ ముఖ్య కారణం. మీరు పొద్దున్న నుంచి మీరు చాలామంది ఇప్పుడు హెల్త్ గురించి అవగాహన చాలామందికి వచ్చింది, డ్రై ఫ్రూట్స్ బాగా తింటున్నారు. ఈ డ్రై ఫ్రూట్స్ తినే దాంట్లలో మీరు ఈ నిత్యావసర వస్తువులు ఏదైతే ఉందో దీంట్లో మన ఈ ఆయిల్స్ పెట్టుకోండి. మన ఆయిల్స్ పెట్టుకోవడం వల్ల దీనికి దానికి ప్యాకెట్ ఆయిల్స్ మీరు సిక్స్ హండ్రెడ్ పర్చేస్ చేస్తున్నారేమో, ఇది ఒక త్రీ లీటర్స్ ఆయిల్ వస్తుంది. మీరు అక్కడ ఫోర్ స్పూన్స్ వేసేది ఇక్కడ జస్ట్ టూ స్పూన్స్ వేసుకోండి అంతే. దీంట్లో ఏమవుతుందంటే దీంట్లో చిక్కదనం అనేది ఎక్కువ ఉంటుంది, అది పల్సగా ఉంటుంది, ఇది చాలా చిక్కగా ఉంటుంది. ఇది రెండు స్పూన్లు వేస్తే మీకు సేమ్ కన్సిస్టెన్సీలో సేమ్ టేస్ట్ అనేది మెయింటైన్ అవుతుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. హెల్త్ విషయంలో ఇట్లా మీరు హ్యాపీగా ఉంటారు. ఒక అడుగు మనం ఏం చేస్తున్నాము అని అంటే ఆరు వందలు పెట్టి హాస్పిటల్కి మొదటి అడుగు వేస్తున్నాం.
ఈ నూనెలకు వెనకడుగు వేస్తున్నాం. దీనికి మొద మొదటి అడుగు మీరు ఇటువంటి ఆయిల్స్కి మీరు మొదటి అడుగు వేసి ప్రిఫరెన్స్ చేస్తే హాస్పిటల్కి రెండు అడుగులు మీరు వెనకలు ఉంటారు. ఇట్లా తినడం వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇటువంటి ఇటువంటి ఫీల్డ్కి మీరు రావాలి అని అనుకుంటే తొంభై తొమ్మిది శాతం దీంట్లో మీరు వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఉంటే తొంభై తొమ్మిది శాతం మంది మీరు ఇది సక్సెస్ రేట్ సాధించవచ్చు. ఈ ఎందు గురించి అని అంటే దీంట్లో పెద్దగా ఇన్వెస్ట్మెంట్ లేదు. ఒక షెడ్ ఆల్రెడీ వ్యవసాయంలో ఉంటే వాళ్ళ దగ్గర ఎడ్లు ఉన్న వాళ్ళైతే ఖర్చు కొంచెం తగ్గుతుంది. ఒక షెడ్ ఎక్స్ట్రా పడుతుంది, గానుగ ఒకటి ఎక్స్ట్రా పడుతుంది, అంతే. దీని తర్వాత మనకు అమౌంట్ అనేది ఏమి ఎక్కువ కాదు. ఇక్కడ అమౌంట్ ఎక్కువ కాకపోవడం వల్ల మీరు వ్యవసాయం చేసే వాళ్ళకి కొంచెం ఉపాధి బాగుంటుంది. కాకపోతే రెండోది ఏంటంటే మీరు మార్కెటింగ్ అనేది అన్నిటికంటే ఎక్కువ ముందు చూసుకోవాలి. మార్కెటింగ్ చూసుకున్నట్టు తర్వాతనే మీరు గానుగ స్టార్ట్ చేయండి. అనవసరంగా మళ్ళీ ఇబ్బందులు అనే దాంట్లో మనం చాలామంది పెట్టి తీసేసే వాళ్ళు ఉన్నారు. ఈ ఆయిల్స్ మీరు ఫస్ట్ లేదు అని అంటే ఫస్ట్ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో మీరు కొంతమంది ఎవరైతే ఇప్పుడు నాలాంటి వాళ్ళు గానుగలు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్టన్ అమౌంట్ ఆయిల్ తీసుకొని మీరు ఫస్ట్ మార్కెటింగ్ చేసుకోండి. ఆ ప్రాపర్ కస్టమర్ ఒక హండ్రెడ్ లీటర్స్ మీరు సెల్ఫ్ నేను సేల్ చేస్తున్నాను అనే టైంలో మీరు అప్పుడు ఒక గానుగ పెట్టుకుంటే మీరు స్టేబుల్ అయ్యి ఉంటారు, ఎక్కువ లాస్ అనేది కనిపించదు. డే వన్ నుంచి మీరు గానుగ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇబ్బందులు కొంచెము ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర దొరికే ఆయిల్స్ అండి ఇవి. ఇది కొబ్బరి, ఇది నువ్వులు, ఇది ఆవాలు, ఇది పల్లి, ఇది దేశవాళీ ఆవు నెయ్యి, ఇది వచ్చేసి రాక్ సాల్ట్, ఇది మిల్లెట్స్, ఇక్కడ బెల్లం. ఇప్పుడు ఇవన్నీ ఐటమ్స్ మన దగ్గర రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి. ఈ ఆయిల్స్ అనేటివి మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి. ఇంకో రెండు మూడు రకాల నూనెలు ఉంటాయి. ప్రజెంట్ అది నా దగ్గర స్టాక్ లేదు. మాది ఈ కొబ్బరి నూనె ఏదైతే ఉందో డీటాక్సిఫై చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. మేము ఓన్లీ కురిడి ఆయిల్ తప్ప ఇప్పుడు విఆర్కే కానివ్వండి, విఆర్కే డైట్ కానివ్వండి, ఇంకా మన ఖాదర్వల్లి గారు కానివ్వండి, వాళ్ళంతా ఎక్కువ చెప్పేది మీకు ఎద్దుగానుగా కొబ్బరి కురిడి కొబ్బరి నూనె మాత్రం మీరు ప్రిఫర్ చేయండి అని మాత్రం వాళ్ళు చెప్తూ ఉంటారు. దాంట్లో మనకు ఈ ఎద్దుగానుగ నూనెలలో మనం కురిడి కొబ్బరి వేసి చేసినటువంటి ఆయిల్ ఇది. ఇది వచ్చేసి నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె. ఇది కూడా మీకు హయ్యెస్ట్ కాల్షియం ఉన్నటువంటి ఫుడ్ ఇది. ఇది ఆవాల నూనె. ఇది వింటర్ సీజన్లో బాడీలో హీట్ జనరేట్ చేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇది వాడుకోవచ్చు. ఇది పల్లి నూనె వచ్చేసి దీంట్లో మూఫా ఇంకా పూఫా మెటీరియల్స్ ఇవి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఆయిల్ కూడా మీకు హెల్త్కి చాలా మంచిది. ఇది దేశవాళీ ఆవు నెయ్యి. ఇది ముప్పై ఐదు నుంచి నలభై లీటర్ల పాలకు ఒక కిలో నూనె తయారు నెయ్యి తయారవుతుందండి.
ఇది వచ్చేసి మన సైంధవ లవణం, rock salt, pink rock salt, Himalayan rock salt అంటాం దీన్ని. ఈ ఆయిల్, ఇది సాల్ట్ అనేది ఇది మనం ఇంట్లో వాడాల్సింది. అయితే మీరు దొడ్డుప్పు వాడండి, కల్లుప్పు, లేదు అంటే ఇది రాక్ సాల్ట్ వాడండి. అయోడిన్ అయోడైజ్డ్ ఉప్పు అసలు ఇంట్లో పెట్టొద్దు. తొంభై తొమ్మిది శాతం రోగాలు అయోడైజ్డ్ ఉప్పు వల్లనే మనకు వస్తున్నాయి. The millets, ఈ మిల్లెట్స్ ఎటువంటి అని అంటే ఎంత హెవీ ఫుడ్ తీసుకోవాలనుకున్నా మీరు ఈ మిల్లెట్స్ ఒక కప్పు తీసుకున్నారంటే మీరు అంత హెవీగా తినలేరు. మీరు బాడీ అనేది హెవీగా తిననివ్వదు. వాటర్ ఎక్కువ అది అడగడం వల్ల మీకు ఆకలి అనేది ఎక్కువ శాతం అవ్వదు. ఇది చాలా స్లోగా గ్లూకోజ్ వదలడం వల్ల మీకు ఆకలి కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది కెమికల్ లేకుండా పండించినటువంటి కస్టమ్ ఒక కస్టమర్ ఉన్నాడు మాకు మహారాష్ట్రలో. ఆయన మనకు ఈ చెరుకు నుంచి తీసినటువంటి బెల్లం ఇది మనకు పంపిస్తాడు అతను. ఇప్పుడు దీంట్లో ప్రైస్ చాలా మంది ఇది ఎక్కువ ఉన్నది అని అనుకుంటారండి. ఇప్పుడు మనం ఇక్కడ ఫోర్ ట్వంటీ రూపీస్కి పల్లి నూనె సేల్ చేస్తున్నాము. ఫోర్ ట్వంటీ రూపీస్ పల్లి నూనె విత్ గ్లాస్ బాటిల్. మీరు క్యాన్ తెచ్చుకుంటే ముప్పై రూపాయలు తగ్గుతాయి దీంట్లో. ఈ ముప్పై రూపాయలు తగ్గినప్పుడు మీరు నెలవారీ సామాన్లలో ఏదైతే మీరు రేషన్ తెచ్చుకునేది ఉందో దాంట్లో ఇటువంటివి మూడు లీటర్, అట్లీస్ట్ మూడు లీటర్లు మీరు యాడ్ చేసుకున్న ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు మూడు లీటర్లు చాలా మంచిగా సరిపోతుంది. ఇటువంటి ఆయిల్ తినడం వల్ల మీకు హెల్త్ రిస్క్ అనేటివి మీరు బాగుంటారు, నెక్స్ట్ జనరేషన్ ఉండే మీ పిల్లలకు చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇది సిటీలో మొత్తం హైదరాబాద్ సిటీలో ఇది మల్కాజ్గిరి టౌన్లో మెయిన్ రోడ్ మీద మీకు ఉన్నటువంటిది ఇది. ఇక్కడ మేము సంపాదించడానికని కాకుండా రెండోది ఏంటి అని అంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు చూడాలి అనేది మా కాన్సెప్ట్. మీరు మేము మన స్కూల్ పిల్లలని, కాలేజ్ పిల్లలని ఎంతో మందిని మేము ఇక్కడ తీసుకొచ్చి ఆ ప్రాసెస్ ఏంటి అనేది మేము లైవ్గా వాళ్ళకి చూపించి చేస్తున్నాం. ఇది అందరూ తెలుసుకోవాలనేదే మా విజ్ఞప్తి. కుదిరితే సాటర్డే సండేస్ మీ పిల్లలని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాసెస్ చూపియండి, వాళ్ళు కూడా చేంజ్ అవుతారు. వాళ్ళకు చూపించి ఇవ్వడము, కంటితో చూసింది మాత్రమే నమ్మండి.